ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఐదు వందల తొంభైవ నామం కువలేశయ అంటే గుండ్రముగా ఉండేటువంటి, అంటే చుట్టూ సముద్రం, సము భూమికి చుట్టూ వలయంగా సముద్రం ఉంటుంది. కువలేశయ అంటే ఆ సముద్రం మీద శయనించిన స్వామి అని అర్థం. ఆ సముద్రము మీద శయనించిన స్వామి అని అర్థం. పరమాత్మ సృష్టించాడు, భూగోళమంతా ఆయనే వ్యాపించి ఉండటం వల్ల ఆ భూమిలో భూమి మీద ఉన్న జనులందరికీ కూడా సంతోషాన్ని స్వామి కలిగిస్తున్నాడు. భూమి జనులు అంటే భౌతికమైనటువంటి సంపదలను మాత్రమే కోరుకునే వాళ్ళు అని అర్థం. అంటే భౌతికమైన సంపదలతో ఆనందించేవాళ్ళు అని అర్థం. మరి అంటే అది భౌతికమైన సంపదలతో వచ్చేటువంటి కోరుకోవటమే కానీ ఆనందం శాశ్వతమైన ఆనందం కాదు, క్షణికమైన ఆనందం, అశాశ్వతమైన ఆనందం. ఒకప్పుడు ఉండి ఒకప్పటికి పోతుంది, కాసేపటికి పోతుంది. ఏ భౌతిక సుఖము కూడా శాశ్వత సుఖాన్ని ఇవ్వదు. మరి భగవంతుడు సర్వాంతర్యామి గనక మరి అంతట్లో ఉన్నాడు కదా. వాళ్ళు భౌతికమైనటువంటి వస్తువుల్ని కానీ ఏదైనా కోరారనుకోండి, వాటి యందు కూడా ఉన్నాడు కదా ఆయన. అందుకని అంతా తానే అయి ఉన్నాడు గనక వాళ్ళు ఎవరు ఏది కోరుకుంటే వాళ్లకు అది ఇస్తూ ఉంటాడు. అంటే ఆ సంపదల రూపంలో పరమాత్మ యొక్క సన్నిధి వాళ్ళకి లభించినట్లే. కాకపోతే మనలో ఉన్నటువంటి పరమాత్మ చైతన్యం మనకి తెలియక, మనం గ్రహించక ఆయన్ని స్మరించట్లేదు, జ్ఞానంతో ప్రవర్తించట్లే. అలాగే వాళ్ళు కూడా భౌతిక సుఖాలను కోరుకుంటూ అవి అనుభవిస్తూ ఆ వస్తువుల రూపంలో భౌతిక సంపదల్లో కూడా ఆయనే ఉన్నాడు. ఆ సంపదల్ని అనుభవించేటప్పుడు కూడా పరమాత్మ సాన్నిధ్యంలోనే వాళ్ళు ఉండి అనుభవిస్తున్నారు ఆనందాన్ని. శాస్త్రీయంగా చెప్పాలి అంటే చంద్రుడే భూమి జనులకి ఆనందాన్ని కలిగిస్తున్నాడు అని. చంద్రుడు అంటే మనస్సుకి అధిపతి చంద్రుడు, పంచేంద్రియాలకి అధిపతి గనక భగవంతుని కరుణ చంద్రకిరణాల ద్వారా పనిచేస్తూ ఉంది. ఆ మా మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము వీటన్నిటికీ అధిపతి అంటే మనస్సుకి అధిపతి చంద్రుడు కనుక ఆ చంద్రుని ద్వారా చంద్రుని ద్వారా ఏమొస్తాయి మనకి? చంద్ర కిరణాలు వస్తాయి. ఆ కిరణాలు ఎవరైనా సరే ఆ వెన్నెల్లో కూర్చుని ఆహ్లాదాన్ని పొందకుండా ఉండేవాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే ఆ కిరణాలు ఎంత అశాంతిగా ఉన్న వాళ్ళు వెళ్ళి కూర్చున్నా అబ్బా హాయిగా ఉంది అనుకుంటారు, ప్రశాంతంగా ఉంటారు. అది అంత ప్రశాంతతని పరమాత్మ చంద్రకిరణాల ద్వారా ఆ ప్రశాంతతను అందిస్తాడు. మరి అటువంటి స్వామిని కువలేశయ అన్నారు. అట్లాగే మరి భూమికి వలయంగా ఉంది సముద్రం, ఆ సముద్రం మీద శయనించిన స్వామి గనక ఆయన్ని కువలేశయ అన్నారని చెప్పారు. కువలయం అంటే ఇంకొక అర్థం కూడా ఉంది, రేగుపండు అని ఉంది. కువలేశుడంటే దాని మధ్య పరుండి ఉన్నటువంటి వాడు ఎవరు అంటే తక్షకుడట. ఆ శాపం వల్ల ఆయన కువలయేశుడంటే, కువలయం అంటే రేగుపండు, ఆ రేగుపండు మధ్యలో పరుండి ఉన్నటువంటి వాడు తక్షకుడు. ఆ తక్షకుడే శృంగి శాపం వల్ల పరీక్షిత్తుని కాటు వేసి అతడు మోక్షం పొందటానికి కారకుడయ్యాడు. అంటే మరి తక్షకుడు కాటు వేశాడు, మరి మధ్యలో వచ్చినా కూడా అడ్డం వచ్చినా కూడా నా పని నేను చేయాల్సిందే అని చెప్పి చేశాడు. పరీక్షిత్తుని పరీక్షిత్తు చనిపోయాడు కదా. కానీ ఇవన్నీ కూడా భగవంతుడి ప్రణాళికలోవే. మరి ఆ పరీక్షిత్తు ఏడు రోజులు చనిపోతానని తెలిసి చక్కగా ఏకాంతంగా ఎప్పుడూ ఎక్కడ నిలవ ఉండనటువంటి శుకమహర్షిని అక్కడ ఉంచుకుని అడిగితే ఆయన మహానుభావుడు ఆయన కూడా అంగీకరించి భాగవతాన్ని ఏడు రోజుల్లో చెప్పి ఆ ఏడవ రోజున అయిపోయిన తర్వాత తక్షకుని కాటుకి గురయ్యాడు పరీక్షిత్తు. అంటే ఆ విధంగా మరి భాగవతాన్ని వింటూ ఆయన్ని భగవంతుణ్ణి మనసు నిండా నింపుకుంటూ ఉన్నటువంటి పరీక్షిత్తు ఏమయ్యాడు? లయమైపోయాడు, ముక్తిని పొందాడనమాట. అంటే ఆయన ముక్తి పొందటానికి కారణం ఎవరయ్యాడంటే తక్షకుడే అయ్యాడు అని చెప్తున్నారు. ఆ తక్షకుడు కూడా భగవంతుని అంశే కదా, అదే పరమార్థం. అర్థం, పరమార్థం, అంతరార్థం అనేక అర్థాలు ఉంటాయి. ప్రతి దానిలోనూ కూడా బాహ్యార్థమే మనకు తెలుస్తుంది కానీ అంతరార్థము తెలియదు, పరమార్థం అంతకంటే తెలియదు. మరి ఆ తక్షకుడు కూడా భగవంతుని అంశ అనేది పరమార్థం. ఆ తక్షకుడి వల్లే ముక్తి పొందాడు అనేది అంతరార్థం. అట్లా కో కువలం అంటే సర్పం అని కూడా అర్థం ఉంది. ఇక్కడ ఆదిశేషుడు, సర్పం అంటే ఆదిశేషుడు అనే అర్థం. ఆయన ఎక్కడ స్వామి ఎక్కడ శయనించి ఉంటాడు అంటే ఆదిశేషుని మీద శయనించి ఉంటాడు గనక ఆ స్వామిని కువలేశయుడు అని కూడా అంటారు. ఈ విధంగా అనేక విధాలుగా శంకరాచార్యుల వారు వ్యాఖ్యానించారు. మరి ఈ విధంగా కువలేశయుడికి, కువలేశయ నామానికి ఎన్ని అర్థాలు ఉన్నాయో చూడండి. భూమికి వలయంగా ఉన్న సముద్రము, సముద్రము మీద శయనించిన వాడు అని, రేగుపండు అని, రేగుపండులో ఉన్నటువంటి తక్షకుడు అంటే పండు లోపల ఉండి లోపలికి వెళ్ళి ఆ పరీక్షిత్తుని కాటేశాడు కదా, అందుకని ఆ రేగుపండు మధ్యలో ఉన్నటువంటి తక్షకుడు అని, ఆ తక్షకుడే శృంగి శాపం వల్ల పరీక్షిత్తుని కాటు వేసి ఆయన పరీక్షిత్తు మోక్షం పొందటానికి కారకుడు అయ్యాడని, ఆ తక్షకుడు కూడా భగవంతుని అంశ అని పరమార్థంగా చెప్తూ, కువలం అంటే సర్పం అన్నారు, సర్పం అంటే ఆదిశేషుడు అన్నారు. ఆదిశేషుని యందు శయనించిన స్వామి గనక కువలేశయుడు అన్నారు. ఇన్ని అర్థాలు మనకు తెలియజేశారు కువలేశయ నామానికి. భువి లోపల సంసారం ఉన్నంతకాలం మన దేహాలకు తామే ఈశ్వరులమని అనుకునే వారిని ఆ విధంగానే ఉంచే స్వామి కువలేశయుడు అని పరాశర భట్టరు అన్నారు. బదరికాశ్రమంలో పరుండేవాడు, శ్వేతదీపంలో శయనించి ఉండేవాడు, భువి పరివర్తనంలో ఆశయం కలిగినవాడు. మరి భూమి బలం రెండు తన చేతులతో చేతుల్లో ఉన్నటువంటి వాడు, భూమి యందు హనుమంతునికి ప్రభువుగా ఉన్నవాడు కువలేశయుడని సత్యసంధుల వారి ఇన్ని రకాలుగా వ్యాఖ్యానించారు. యోగేంద్రులు ఓం కువలేశాయ నమః అని స్వామికి అంజలి ఘటిస్తున్నారు. అటువంటి కువలేశయుడైనటువంటి స్వామిని మనం వేడుకుంటూ స్వామి, ఈ అన్ లోపల ఉన్నటువంటి పరమార్థాన్ని, అంతరార్థాన్ని, ప్రతి దాని యందు ఉన్నటువంటి పరమార్థాన్ని మాకు తెలియజేసి ఆ జ్ఞాన మార్గంలో మమ్మల్ని నడిపించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.